Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సుబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. నిన్న వీడియో చూసిన వాళ్ళకి ఇవాళ వీడియో అర్థమవుతుంది. నిన్న meeting off video, Vizag meeting off video పెట్టేశాను అనమాట. ఇవాళ ఆఫ్ నుంచి ఇంకొక వీడియో అనమాట. నిన్న మీ అందరికీ చెప్పాను, చాలామందికి నేను షిరిడి వెళ్తున్నాను, మీ అందరికీ ఎవరికైనా కానుకలు ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, నేను వేస్తాను అని చెప్పేసి చెప్పాను. చాలామంది పంపించారు, అందరూ ఇవాళ అయితే వేయడం జరుగుతుంది. ఇవాళ అయితే నేను షిరిడీలోనే ఉన్నాను, ఇంకా దర్శనానికి వెళ్ళలేదు, వెళ్తున్నాను. ఇప్పుడే వచ్చాం రూమ్లోకి. సరే ఈ వీడియో అప్లోడ్ చేశాక దర్శనానికి వెళ్దామని చెప్పేసి ముందైతే వీడియో రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంటే ఇవాళ రేపు కూడా నేను షిరిడీలోనే ఉంటాను. ఎల్లుండి అంటే ఫస్ట్ తారీఖు ఈవినింగ్ అనమాట నేను రిటర్న్ అయ్యేది. కాబట్టి ఈలోపు ఎవరైతే ఇంకా బ్లెస్సింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు సేమ్ నిన్నటి వీడియో ఒకసారి చూడండి. చూస్తే అక్కడ మొత్తం మీకు వివరాలన్నీ ఇచ్చాను, ఎలా మీరు బాబాకి ముడుపు ఇవ్వచ్చు అనే వివరాలన్నీ అక్కడ బిఫోర్ వీడియోలో ఇచ్చి ఉన్నాను. మళ్ళీ అదంతా ఇక్కడ వీడియోలో చెప్తే లెంతీ అయిపోతుంది కాబట్టి చెప్పను అనమాట. ఆ వీడియో చూసి ఎవరికైనా డీటెయిల్స్ కావాలనుకుంటే అది తీసుకొని పంపించండి. పంపించిన వాళ్ళందరి పేరున ఇవాళ అయితే అవి బాబాకి పంపించడం జరుగుతుంది. నేను అక్కడికి వెళ్ళి హుండీలో వేసేసి వాళ్ళందరి పేర్లు అక్కడ చదివి బ్లెస్సింగ్స్ అయితే వాళ్ళందరిని వాళ్ళందరూ బాగుండాలని బాబాని అయితే నేను అడుగుతాను అనమాట. ఇప్పుడైతే షిరిడీలోనే ఉన్నాను, హ్యాపీగా మంచిగా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. వచ్చి ఫ్రెష్ అయిపోయాను రూమ్లో, ఇంకా ఫుడ్ తినలేదు, వెళ్ళాలి ఫుడ్ తినాలి. చాలా రోజుల నుంచి నేనైతే రైస్ తినట్లేదు. ఇవాళ అయితే దర్శనం అయిపోయాక రైస్ అయితే తినడం జరుగుతుంది అనమాట. రైస్ స్వీటు కొన్ని రోజులు బాబా దర్శనం అయిన దాకా తినకూడదు అనుకున్నాను అనమాట. ఏ సాక్రిఫైస్ లేకుండా ఏ సక్సెస్ రాదు కదండి, ఏదో ఒక సాక్రిఫైస్ ఉంటేనే సక్సెస్ వస్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతాను అనమాట. నాకు సక్సెస్ ఇవ్వమని నేను ఆ రెండు బాబాకు వదిలేశాను. రైస్ స్వీటు చాలా రోజుల నుంచి వదిలేశాను అనమాట. ఇవాళ ఫైనల్గా దర్శనం అయిపోయాక స్వీట్ రైస్ రెండు తింటాను. సేమ్ టైము ఇవాళ నేను స్వీట్ కూడా షిరిడీలో పంచుతాను అనమాట. అంటే కలాకండ పంచుతాను అని చెప్పేసి మొక్కున్నాను అనమాట. అంటే ఇంతని మొక్కోలేదు, ఎంత విధ కుదిరితే అంత నేను కలాకండ తీసుకొని భక్తులకు పంచుతానని మొక్కున్నాను. అంటే మనకి తెలియని వాళ్ళకి ఇంటికి వచ్చి మళ్ళీ మన చుట్టాలకు పంచుకోవటం కాదు, ఇక్కడ షిరిడీలోనే పంచుతాను అనుకున్నాను. అయితే ఎన్నిసార్లు దర్శనానికి వెళ్తే అన్నిసార్లు పంచుదాం అనుకుంటున్నాను, ఒకేసారి కాకుండా ఇవాళ ఒకసారి రేపు ఒకసారి వెళ్తాను కాబట్టి ఎన్నిసార్లు వెళ్తే ఎల్లుండి కూడా కుదిరితే వెళ్తాను కాబట్టి ఎన్నిసార్లు వెళ్తే అని రిటర్న్ దర్శనం అయిపోయాక కలాకండ తీసుకొని పంచుదామని అనుకుంటున్నాను అనమాట. అదొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ షిరిడి వీడియోస్ వస్తాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ మన ఛానల్ వచ్చి Herbalife nutrition గురించి ఉంటుంది, వెయిట్ లాస్ గురించి ఉంటుంది అనమాట. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి, Herbalife nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు Herbalife nutrition తీసుకొని వెయిట్ లాస్ అవ్వాలని ఉంది, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మన దగ్గర. సో థౌజండ్ ప్లస్ పీపులే మన దగ్గర ఇప్పుడు వెయిట్ లాస్ అయి ఉన్నారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నేను కూడా థర్టీ త్రీ కేజీస్ దాకా వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. థౌజండ్ ప్లస్ పీపుల్కి మేము వెయిట్ లాస్ చేసినందుకు నాకు ఇంత మంచి రికగ్నేషన్స్, ఇంత మంచి పొజిషన్లో నేను ఉండడం జరిగిందనమాట.
నా బిఫోర్ పిక్స్ మీరు చూస్తే అంటే బిఫోర్ ఆఫ్టర్కి నా దగ్గర చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. నాకు నాకు ఎలా ఉంటుందో నా కస్టమర్లకు కూడా అలాగే ఉంటుంది. ఈ ఆఫ్ మీటింగ్ అంటే వైజాగ్ మీటింగ్ గురించి మీకు చెప్తున్నాను కదా, ఆఫ్ మీటింగ్ అయిపోయింది. మధ్యాహ్నం అయితే ఇది విఐపి లంచ్ అనమాట. అంటే విఐపీస్ వరకు విడిగా పెడతారు, నార్మల్ క్రౌడ్ అంతా ఒకలా తింటారు. మీకు నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఎవరైనా కష్టాన్ని బట్టే ప్రతిఫలం ఉంటుంది. మనం కష్టపడితేనే మనకు రూపాయి వస్తుంది, కష్టపడితేనే ప్రతిఫలం ఉంటుంది. అలాగే ఇది కూడా మనం ఎక్కువ పని చేసే వాళ్ళకి ఎక్కువ రికగ్నిషన్ వల్ల వాళ్ళకి విడిగా పెడతారనమాట. అయితే నేను రైస్ చెప్పాను కదా బాబాకి మొక్కున్నాను తినట్లేదని చెప్పేసి, అక్కడ ఓన్లీ అందరికీ ఒక్కొక్క చపాతీ ఇస్తారు రైస్కి ముందు. నేను రైస్ తినను కాబట్టి టూ చపాతీస్ తీసుకున్నాను. స్వీట్స్ ఎవ్రీడే పెట్టేటప్పుడు స్వీట్స్ కూడా పెడతారు, నేను స్వీట్ కూడా పెట్టించుకోలేదన్నమాట. అలా నా లంచ్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. లంచ్ అయిపోగానే చక్కగా అందరూ స్టేజ్ ఎక్కి డాన్స్ వేయడం మొదలు పెడతారు. ఎందుకంటే మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ ఒక డ్యాన్స్ అనేది ఉంటుంది కంపల్సరీ. ఆ డ్యాన్స్ అనేది ఇక్కడ జరుగుతుంది. మన వాళ్ళందరూ మంచి ఊపు మీద ఉన్నారు, మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు. తర్వాత నా రికగ్నిషన్ కూడా వస్తుంది, మీరు తప్పకుండా చూడండి. లాస్ట్ వీడియోలో లక్ష్మి గారి రికగ్నిషన్ కూడా వచ్చింది. ఎవరైనా వీడియో మిస్ అయితే అది చూడండి. ఎందుకంటే మన దగ్గరికి లక్ష్మి గారు వచ్చి వన్ మంత్లోనే సూపర్వైజర్ అయ్యారు, మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు, మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చిన కోచెస్ అందరూ మంచి మంచిగా సక్సెస్ అవుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. మీరు కూడా సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకోవాలి. ఇంత మంచి హెల్దీ హ్యాపీ కమ్యూనిటీలోకి మీరు కూడా రావాలనుకుంటున్నారు, తప్పకుండా ఆల్వేస్ welcome my community. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అనమాట. దీనికి కాల్ చేశారంటే వెల్నెస్ కోచ్ ఎలా అవ్వచ్చు దాని డీటెయిల్స్ అన్నీ చెప్తాను. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలంటే ఎలా వెయిట్ లాస్ అవ్వాలి ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. మీటింగ్లో మనం టాప్ త్రీలో ఉన్నాము, మీకు తెలుసు. లాస్ట్ టైం మనకి పెద్ద మీటింగ్లో కూడా టాప్ త్రీ పోస్ట్ వచ్చింది. అదంతా మీరు చూసారు ఆ రికగ్నిషన్ అంతా. ప్రతి మీటింగ్లో కూడా మనం విఐపీలోనే ఉంటాం, ప్రతి మీటింగ్లో కూడా అందరికన్నా ముందే ఉంటాం. ఇదంతా మనకు బాబా ఇచ్చిన బ్లెస్సింగ్సే. అందుకే ఆయన దర్శనం చేసుకోవడానికి నేను షిరిడి వచ్చాను అనమాట. అసలు సమ్మర్ మామూలుగా లేదండి, ఎండలు అసలు అల్లాడిపోయాం అనమాట. అయినా సరే మనం బాబాను చూడటానికి సాక్రిఫైస్ లేకుండా ఏది రాదని నేను నమ్ముతాను. అన్ని సాక్రిఫైస్ చేస్తేనే మనకి సుఖం అనేది వస్తుంది. మంచిగా అయితే దర్శనం చేసుకొని, దర్శనం ఎలా అయింది ఏంటి ఆ వీడియోస్ అన్నీ నెక్స్ట్ వస్తాయి, మీరు తప్పకుండా చూడండి. ఇప్పటితో అయితే మీటింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే మాకు బీచ్ అంటే ఒక పార్టీ లాగా ఉంటుంది కదా, ప్రతి మీటింగ్కి ఈవినింగ్ పార్టీ ఉంటుంది కదా, మంచిగా పార్టీ వీడియోస్ ఉన్నాయి, నెక్స్ట్ వస్తాయి, మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ పార్టీ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది, ఆ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇవాళ ఇంతే, బాయ్.